Hello hi friends, welcome back to our channel. ఈరోజు మనము మెంతికూర టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దాము. ముందుగాల మనము మెంతాకును మెంతాకును ఇట్లా ఆకలి ఆకలే కట్ చేసుకొని పెట్టుకోవాలి. కాడలు అయితే తీసుకోలేదు. మెంతాకులో మెంతి మెంతి కట్టలు ఒక నాలుగు తీసుకున్నాను. ఒక ఉల్లిగడ్డ, మూడు టమాటాలు మీడియం సైజు. ఇంకా మెంతాకును తీసుకొని కొంచెం చిన్నగా కట్ చేసుకొని అయితే శుభ్రంగా కడుక్కొని పక్కకు అయితే పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక బాండ్లీ అయితే పెట్టుకోవాలి. బాండ్లీ వేడయ్యాక టూ టేబుల్ స్పూన్ వరకు నూనె నూనె పోసుకోవాలి. తర్వాతకి నూనె వేడయ్యాక నూనె టూ టేబుల్ స్పూన్ వరకు నూనె పోసుకోవాలి. నూనె వేడయ్యాక పావు టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. జీలకర్ర చిటపటలాడుతున్నప్పుడు మనము సన్నగా కట్ చేసి పెట్టుకున్న మీడియం సైజు ఉల్లిగడ్డని ఇందులో వేసుకొని దోరగా ఉడికించుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డలు అయితే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిగడ్డలు అయితే ఇలా నూనెలో వేసుకుంటే మనకు ఇలా నూనెలో అనేటివి బాగా దోరగా వేయి ఉడుకుతూ ఉంటాయి. తర్వాతకి ఇందులో మనము పావు టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని కలుపుతూ ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్లో వేయించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ను పచ్చి వాసన పోయే వరకు ఇలా కలుపుకుంటూ వేయించుకుంటే మనకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ప్లేస్లో మనము వెల్లుల్లి రెబ్బలైనా వేసుకోవచ్చు. కానీ నేనైతే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసాను. ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇలా వేగాక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు వేసుకొని మరోసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక మనం ముందుగాల కట్ చేసి పెట్టుకున్న మెంతాకు ఉన్నది కదా, ఆ మెంతాకు ఇందులో వేసుకొని కడు కలుపుకోవాలి. చూడండి, మనకు మెంతాకు ఉడుకుతున్న కొద్దీ కొంచెమే అయిపోతుంది. అందుకనే నాలుగు కట్టలు అయితే తీసుకున్నాను. మెంతాకు ఇలా చేయడం వల్ల చాలా బా హెల్త్కి చాలా మంచిదండి మెంతాకు. అందుకోసమే నేను మెంతి కూరని అయితే ప్రతి ప్రతి కూరలో ప్రతిరోజు వాడడానికి ట్రై చేస్తున్నాను. మీరు కూడా ట్రై చేయండి. ఇలా అప్పుడప్పుడు చేసుకున్నా కూడా చాలా మంచిదండి హెల్త్కి. ఇలా బాగా కలుపుకొని ఇందులో ఇందులో ఆకులో వాటర్ అనేటివి వస్తాయి. ఏ ఆకుకూరకైనా ఈ వాటర్ పోయే వరకు మనము ఉడికించుకోవాలి.
ఇలా వాటర్ మొత్తం పోయాక ఇంకా మనము ఇంకా మనము ఒక్కసారి కలుపుకొని మాడిపోనీయకూడదండి. చూడండి, నేను ఈ గిన్నె నిండా మెంతి మెంతాకు తీసుకున్నా కదా, అది చూసే వరకు గుప్పెడు ఒక పిడికడంత అయింది కదా కూర, అందుకనే టమాటాలు వేసుకుంటున్నాను. ఇలా టమాటాలు కొంచెం మెంతి కూరలో ఎక్కువ ఉంటే రుచి అనేది చాలా బాగుంటుంది. ఓకేనా? ఇలా టమాటాలు వేసుకొని ఇంకా బాగా కలుపుకోవాలి. కలుపుకొని రు ఉప్పు వేసుకోవాలి రుచికి సరిపడు. ఉప్పు వేసుకున్నాక కలుపుకొని మూత పెట్టుకోవాలి. ఇలా కలుపుకొని మూత పెట్టుకున్నాక టమాటాలు అనేటివి బాగా ఉడికినాక మెత్తగా గుజ్జు గుజ్జు అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఇలా ఉడికినాక రుచికి సరిపడు కారపొడి వేసుకోవాలి. కారపొడి వేసుకొని కలుపుకొని మళ్ళీ మూత పెట్టుకోవాలి. మళ్ళీ మూడు నాలుగు నిమిషాల పాటు చిన్న చిన్న మంట పైన కారాన్ని ఉడికించుకోవాలి. ఇలా కారాన్ని ఉడికించుకున్నాక లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని సర్వ్ చేసుకుంటే మనకు ఎంతో రుచికరమైన మెంతాకు కూర అయితే రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా? నా వాయిస్ మీకు అర్థం కాలేదనుకో సారీ అండి, కోల్డ్ అయింది, కోల్డ్ అవుతుంది, అందుకోసమే వాయిస్ అయితే ఇలా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా కొత్తిమీర వేసుకొని ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని బాగా కలుపుకుని ఫ్రెండ్స్. ఓకేనా? వీడియో మొత్తం చూడండి, ఎలా ఉందో కామెంట్ అయితే తప్పకుండా చేయండి. Bye bye.